గంజాయి, మద్యం విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ జరుగుతూ ఉంది. యువతరం అంతా కూడా సర్వనాశనం అయిపోతా ఉంది. ప్రతి ఒక్క ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళందరూ కూడా ఉన్నారు, గమనించుకోవాలా. మన ఇంట్లో మన పిల్లవాడు చదువుకొని ఉద్యోగాలు రాక, అంటే జగన్ గవర్నమెంట్లో ఉద్యోగాలు లేవు కదా, డిఎస్సి లేదు, ఎవరికి కొత్తగా కంపెనీలు వచ్చేది లేదు, కాబట్టి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎంత మాత్రం కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో వీటికి బలహీనతకు లొంగిపోయి గంజాయికి మందుకి బానిసైపోతే మన ఇంట్లో పిల్లవాడికి అటువంటి పని చేస్తే మనం ఎంత బాధపడతామో మన పక్కింట్లో ఉన్న పిల్లలు కూడా పెరిగితే అదే విధంగా బాధపడాలి. కాబట్టి మనం అందరం కూడా ఆలోచించి ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల నుంచి మనం మనల్ని మనం రక్షించుకోవాలంటే తప్పనిసరిగా కూటమి అభ్యర్థి అయినటువంటి నాగేశ్వరరావు గారిని మంచి మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. అలాగే పార్లమెంటు పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. అన్ని అంత పెద్ద ఆస్తిపరుడు ఉన్న పరిస్థితులను గమనించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఆయన కూడా పార్లమెంట్కి పోటీ చేయడం జరిగింది. ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా లొంగకుండా. కాబట్టి ఈ పరిస్థితులన్నీ కూడా మనం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ నాలుగు ఈ దాదాపుగా ఇంకా నా పది రోజులు పదిహేను పది రోజులు ఎలక్షన్ వచ్చేసింది. ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలంలో తెలుగుదేశం పార్టీలో సఫర్ కానటువంటి, ఇబ్బంది పడినటువంటి కార్యకర్తలు, నాయకులు ఎవ్వరూ లేరు. చంద్రబాబు దగ్గర నుంచి కార్యకర్తల దాకా అందరినీ అక్రమ కేసులు బనాయించడం, జైల్లో పెట్టించడం, ఇబ్బందులు పాలు చేసేటువంటి కార్యక్రమాలు ఎంత విచ్చలవిడిగా జరిగినాయో మనందరికీ తెలుసు. చిన్న దెబ్బ తగిలితే దానికి పెద్ద పెద్ద బ్యాండేజీలు కట్టుకొని ప్రజల్ని మోసం చేసేటువంటి ప్రయత్నం. నిద్రలేచిన కాడి నుంచి ప్రజలని మోసం చేయాలనేటువంటి ఆలోచన తప్ప మంచి చేద్దాం ఆలోచనే లేదు. కాబట్టి మనం మీరందరూ కూడా గమనించుకొని ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఏ ఉద్దేశంతో అయితే ఈ కూటమి రావాలని కోరుకొని ఆయన సీట్లు తగ్గించుకుంటా వచ్చి కూడా పూర్తి మద్దతు ప్రకటించారో ఆయన ఆశయం నెరవేరాలంటే, అంటే ఇక్కడ నేను ఎందుకు ఈ మాట ఈ మాట ఎక్కువ చెప్తున్నానంటే ఇక్కడ ఎక్కువ మంది కాపులు ఉండేటువంటి ప్రాంతం కాబట్టి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అవసరం ఉంది. రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా పోటీ చేస్తా ఉన్నారు. ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారు. నాకు తెలిసి పదిహేడు పద్దెనిమిది సీట్లలో జనసేన పార్టీ గెలవబోతా ఉంది.
ఎంతమంది గెలుస్తారనేది కాదు, పవన్ కళ్యాణ్ అంటే పదిహేడు పద్దెనిమిది మంది కూడా అక్కర్లా, మీరందరూ ఉంటారు చాలు. ఎప్పుడైతే మీ దగ్గర నుంచి వచ్చేటువంటి ధైర్యం పవన్ కళ్యాణ్ గారికి ఉంటుందో ఆ నమ్మకంతో ఆయన ముందుకెళ్తా ఉన్నాడు. ఆయన నమ్మకాన్ని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద కూడా మనందరి మీద కూడా ఉందని చెప్పని మీకు తెలియజేస్తా ఉన్నా. ప్రత్యేకించి ఈ ఎన్నికలలో ఆడవారికి చాలా కీలకమైన పాత్ర కనిపిస్తా ఉంది. ఎందుకంటే మేము ఎక్కువ తిరుగుతూ ఉంటాం కదా, మగవాళ్ళు ఎవరన్నా మందు.